ఇక్కడికి వచ్చి మందు తాగుతున్నాడు, సాయంత్రం అయితే మొదలెడుతున్నాడు. అంటే మేమేం చేయలేమన్నా? మాకెవరు అడిగిన వాళ్ళు లేరనా?
రక్షణ కల్పించడానికి బాధ్యత తీసుకోవాలని ఈ యొక్క వేదిక ద్వారాగా మేమందరమీ అప్పీల్ చేసుకుంటున్నాం మీడియా ద్వారా.
ఈరోజు బాలలే రేపటి పౌరులు అని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి మేము ఏం మెసేజ్ ఇస్తాం?
కష్టపడి పనికి వెళ్తున్నారండి. ఎందుకు వెళ్తున్నారంటే భర్తలు స్థిరం లేక తాగుడుకు బానిస అయిపోయి, పిల్లలు కూడా మత్తు పదార్థాలకు అలవాటు అయిపోయి, వాళ్ళు ఎటు చేయలేని పరిస్థితి అయిపోయి.
Welcome to Politikos media. ప్రస్తుతం మనం వన్ టౌన్ ప్రాంతంలో ఉన్నాం. ఈ వన్ టౌన్ ప్రాంతంలో ఈ జాలార్పేటకు వెళ్ళే రహదారి పక్కన జనావాసాల మధ్యలో మద్యం దుకాణాన్ని వ్యతిరేకిస్తున్నారు గ్రామస్తులంతా. బార్ అండ్ రెస్టారెంట్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే తాము తిరుగుబాటు చేస్తామంటూ ఇక్కడ మహిళలు ప్రతిరోజు వచ్చి ఇక్కడ ధర్నా నిరసన కార్యక్రమం చేస్తున్నారు. మన దగ్గర కొందరు నిర్వాసితులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు పోలిపిల్లి జ్యోతి అండి. 30వ వార్డు ఎక్స్ కార్పొరేటర్ నేను. అయితే ఇది గత నెల రోజుల నుంచి బార్ అండ్ రెస్టారెంట్ పెడతాము అనేసి ఒక సమస్యని మా ముందు తీసుకుని వచ్చారు. స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇబ్బందే. ఈరోజు మరి బడికి గుడికి కూడా మర్యాద లేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే బార్ పెట్టడం అనేది గుడి పరిసర ప్రాంతాల్లో ఎవ్వరు కూడా అది అనుమతులు ఇవ్వరు. అలాగే ఒక బడి ఉంది అంటే ఆ రెండిటిని ఇంక మనం గౌరవిస్తేనే అది మనుగడ అనేది ముందుకి సాగుతుంది. ఇప్పుడు భవిష్యత్తు కోసము అభివృద్ధి ఏదేదో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అది కావాలి అనుకున్నప్పుడు మరి వాటి దగ్గరే కేవలం ఒక స్కూల్ ఉందంటే ఈరోజు బాలలే రేపటి పౌరులు అని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి మేము ఏం మెసేజ్ ఇస్తాం? ఇప్పుడు ఇక్కడ బార్ పెట్టడం వల్ల వారికి ఏం మెసేజ్ ఇస్తాం? ఎందుకంటే స్లమ్లో ఉన్న పిల్లలందరూ కూడా ఇటే రాకపోకలు సాగించాలి. వాళ్ళు మీరు ఇటు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఒక తాగిన వ్యక్తిని చూస్తారు. వాళ్ళు చూసిన తర్వాత ఆహా ఇది బాగుందేమో, ఇది ఇలా బాగుంటుందేమో అని ఒక వారి చిన్నపిల్లలు వాళ్ళు, ఆ చిన్నపిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మనం ఏది చెప్పితే అదే నిజం, ఏది చెప్పితే అదే అబద్ధం వాళ్ళకి. ఇప్పుడు పిల్లల భవిష్యత్తులతో మనం ఆడుకోకూడదు. రెండోది ఏంటంటే ఇక్కడ ఆడవాళ్ళు ఉదయం లేస్తే పాచి పనులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ హాస్పిటల్ జోన్ అండి, హాస్పిటల్స్లో మరి అవుట్ సోర్సింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు షిఫ్ట్ డ్యూటీల వల్ల రాత్రి 10కి వస్తారు, 11కి వస్తారు. మరి ఇక్కడ వెళ్ళిపోయి ఇక్కడ త్రాగేసి వాళ్ళు ఏదో న్యూసెన్స్ చేస్తే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు వాళ్ళు పిల్లల భవిష్యత్తు పోయి, ఆడవాళ్ళు తిరగకపోయి ఇక్కడ అసౌకర్యంగా ఉంటే ఎవరు ఇక్కడ రెస్పాన్సిబిలిటీ? ఇది వెంటనే తీసేయాలండి. ఇది స్థానిక సమస్య కాబట్టి దీన్ని వెంటనే తొలగించాలి. సంబంధిత మరి ఈరోజు మీడియా ద్వారా మరి మేము చెప్తున్నాము, ఎవరెవరైతే ఈ లైసెన్సులు ఇచ్చారో వాళ్ళ అవి రద్దుపరచాలని మేము స్థానికంగా ఈరోజు ఇక్కడ కూర్చున్నామండి. 4 రోజుల నుంచి కూడా చాలామంది మరి పనులకు కూడా వెళ్ళట్లేదండి. మరి పనులకు వెళ్ళకపోతే వీళ్ళ జీవనోపాధి ఎలాగా, ఎందుకు కూర్చున్నారు వీళ్ళందరూని ఇక్కడ, ఇది ఉండకూడదు అనేసి. ఇది మెయిన్ రోడ్డు అయితే కాదండి, ఎందుకంటే మెయిన్ రోడ్డు అయితే బస్సులు వెళ్ళాలి. బస్సులు ఎందుకు ఆపారండి ఆ రోజుల్లోనే బస్సులు? ఇది మెయిన్ రోడ్డు కాదు. ఇక్కడ చాలామంది బ్రతుకుతున్నారండి, జీవనోపాధి పొందుతున్నారు, ఇక్కడ షాపులు పెట్టుకున్నారు. ఇటు వాళ్ళందరూ జీవనోపాధి కూడా మరి మంట కలిసిపోద్ది ఇంకంతే. ఈ పెట్టుకుంటే ఎవరి కోసమో ఈరోజు ఆలోచించి ఇప్పుడు అధికారులు ఇది ఇక్కడ పెడితే చాలామంది జీవితాలు పాడైపోయి, ఈరోజు ఒక పూట తాగినోడు 2 పూటలు 3 పూటలు కూడా ఇక్కడ తాగి ఇక్కడ పడిపోవచ్చు. ఇప్పుడు తల్లిదండ్రులు ఎంతో ఆందోళన చేస్తున్నారు. అలాగే ఇప్పటికే చాలామంది తాగిన వాళ్ళు ఇంట్లోని ఏమీ భత్యం కానీ ఏమీ ఇవ్వలేని పరిస్థితి. అలాగే ఆడవాళ్ళు ఎందుకు పనికి వెళ్తున్నారండి? తన భర్త సరిగ్గా లేకే. ఇప్పుడు ఆ భర్తకు ఉన్న కూడా ఇంకా కూడా వాళ్ళు ఇంకా అధోగతి పాలు చేసేసే పరిస్థితి వచ్చేస్తుందండి వీళ్ళు భవిష్యత్తులో. అది ఒక్కసారి మరి మీరైతే దృష్టి ఉంచి దీన్ని త్వరగా ఇక్కడి నుంచి తీసివేయాలని స్థానికంగా మేమైతే కోరుకుంటున్నామండి మీడియా ద్వారా.
మేము ఈ పక్కనే ఉంటున్నామండి. ఈ ఇల్లులు పెట్టుకొని మేము చాలా రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నాం. నాకు ఇద్దరు బాబులు ఉన్నారు. ఆ బాబులకంటే ఈ వైన్ షాప్ పంపించాలా మేము? మా ఇద్దరు పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పించాలా? మేము రాత్రులు రోడ్ల మీద నడలేకపోతున్నాం, అసలు నిలబడలేకపోతున్నాం. తెల్లవారు లేస్తే మేము బట్టలు ఆరేసుకోవాలంటే మేము ఎక్కడికే రావాలి, నీళ్ళు పట్టుకోవాలంటే కొలాయికే రావాలి. ఉదయం 6 నుంచి 9 వరకు మేము నీళ్ళు పడుతూనే ఉంటాం. అంటే వీళ్ళందరూ ఇసిరిన వల్ల తాగింది మాకు ఏమైనా అనొచ్చు, మమ్మల్ని ఏమైనా తిట్టొచ్చు, ఏమైనా మాట అంటే మేము వెళ్ళిపోవాలంటే గవర్నమెంట్ దీనికి పర్మిషన్ ఇస్తుందా? ఈ బార్ షాప్ తీయమని మేము చాలా ధర్నా చేస్తున్నాం, అయినా సరే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రతి రోజు ఇదే పని, రోజు 9కి వచ్చి కూర్చుంటున్నాం మధ్యాహ్నం వరకు. ఈ రోజు ఉదయం ఫ్లెక్సీలు అన్ని పీకేశారు. అంటే ఏంటి? అంటే మేమేం చేయలేమనా? మేము ధర్నా ఆపమండి, ఎన్ని రోజులైనా ఇలాగే చేస్తాం. ఈ వైన్ షాప్ అనేది ఆపే వరకు మేము ధర్నా చేస్తూనే ఉంటాం. మా ఇల్లులు మాత్రం మా ఎక్కడే ఉంటాయి, మేము మాత్రం కదలలేదు. ఇక్కడికి వచ్చి మందు తాగుతున్నాడు, సాయంత్రం అయితే మొదలెడుతున్నాడు. అంటే మేమేం చేయలేమనా? మాకెవరు అడిగిన వాళ్ళు లేరనా? ఇక్కడ చూస్తే మగవాళ్ళు డ్యూటీలకు వెళ్ళిపోతారు, ఆడవాళ్ళు చూస్తే ఇంట్లో కాడ ఉంటారు, పనులు పాటలకు వెళ్ళిపోయి ఇంటి పనులకు వెళ్తారు, కూలి పనులకు వెళ్తారు, పనులకు వెళ్ళి సాయంత్రం అయితే ఇంటికి వస్తారు. మా పిల్లలు అందరూ ఇంటికాడ ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ రేపులు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ ఆపించాలి, ఇవన్నీ ఆపించారు. ఇక్కడ బార్ షాప్ ఏంటి? కలెక్టర్ ఆఫీస్ దగ్గర బార్ షాప్ తీయించారు, రైల్వే దగ్గర బార్ షాప్ తీయించారు. ఇదన్నీ తీయించట్లేదని మీకేంటి ప్రాబ్లం తీయించడానికి? మేము ఎన్ని రోజులు తిరగాలి? తీయమని చెప్తున్నాం మేము, అయినా సరే మేము పక్కన ఉంటాం, పొద్దులేస్తే ఎక్కడ తిరుగుతున్నాం. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు బార్ షాప్ పెట్టాలని ఎవరిచ్చారు అసలు ఆలోచన? ప్రతి ఒక కొడుకు మీరేం చేయలేరు, బార్ షాప్ చేయాలని చెప్పి మీరేం చేస్తున్నారు? దయచేసి మాకు ఈ బార్ అండ్ వైన్ షాప్ మాకు వద్దు.
మాకు వద్దంటే వద్దు, ఈ బార్ షాప్ మాకు వద్దు. అసలు మా పిల్లలు మేమే పాడు చేయాలి. అక్కడ వైన్ షాప్ పంపించి మా ఇద్దరు పిల్లలు ఇప్పటి నుంచి డబ్బులు కట్టి ప్రైవేట్ స్కూల్లో చదివించుకున్నాం. పక్కన మేము ఉన్న అవసరం లేదా? మీ ఇష్టం వచ్చిన మా ఇల్లులు యానుకోనే ఉన్నాయి అంటే వాళ్ళు బీర్ బాటిల్తోనే చేయొచ్చు, కిటికీలో నుంచైనా చేయొచ్చు. మేము బాత్రూంలో స్నానాలు చేస్తాం. అవి చూసినప్పుడు గవర్నమెంట్ ఏం సమాధానం చెప్తుంది? మేము ఎప్పటి నుంచి చెప్తాం తీయొద్దు, తీయించండి, బార్ షాప్ మాకు వద్దు, మేము కొట్టుకెళ్తాం, గుడికి వెళ్తాం, పక్కనే గుడి ఉంది అయినా పట్టించుకోవట్లేదు. గవర్నమెంట్ సంబంధం లేదంటుంది. మరి ఇది ఎలా సంబంధం ఉంది? ఈ బార్ అండ్ రెస్టారెంట్ దిగడానికి ఎలా సంబంధం ఉంది? మేము ఎన్ని రోజులు తిరగాలి అసలు ఇలాగా? మేము ప్రతి రోజు తిరుగుతాం. బార్ షాప్ తీసినంత వరకు మేము ధర్నా చేస్తుంటాం. రాత్రి పగలు అనేది మేము లేదు. ఫ్లెక్సీలు అన్ని పీకేసి పడేశారు మా ఎదురుకుంటా. అంటే మీరు ఏంటి, మీరు ఏ ధన చూసుకొని ఇక్కడ పెట్టారు బార్ అండ్ వైన్ షాప్? ఎవరు అడగరు. మేము రాత్రి పగలు మా పిల్లలు పట్టుకొని ఇక్కడ ఉంటాం. ఎలా పెడతారో మేము చూస్తాం. బార్ షాప్ ఎలా పెడతారో చూస్తాం. ఇక్కడ ఊరికనే లేదు. బార్ షాప్ తీసినంత వరకు ఊరికనే ఎమ్మెల్యే గారు రావాలి ఇక్కడికి వచ్చి మాకు న్యాయం చేయాలి. అసలు పర్మిషన్ అసలు ఎలాగ ఇచ్చారు? అసలు ఎమ్మెల్యే గారు పర్మిషన్ ఎలాగ ఇచ్చారు? మేము ఆడవాళ్ళందరూ మేము ఏమైపోవాలి? మేము పనులకి వెళ్ళప్పుడు అంటే వాళ్ళు ఇప్పటికే మాకు చూసి నవ్వుతున్నారు. ఇప్పుడు కూడా ఏం పీకలేం అని చెప్పేసి బార్ షాప్ అంటే మేము ఏం చేయాలి? మేము ఎక్కడికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది? ఎక్కడికి వెళ్తే న్యాయం జరుగుతుంది చెప్పండి, అక్కడికి వెళ్తాం మేము. అంతవరకు మేము కదలేదా లేదు అసలు.
నా పేరు తెడ్డి వెంకటేశ్వరరావు, అలాగే ఈ జాలారిపేట గ్రామస్తుడిని, అలాగే ఏఐటిసి యూనియన్ నాయకుడిగా ఈరోజు మేము గత 11వ తారీఖు నుంచి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం గ్రామస్తులు, అలాగే అపార్ట్మెంట్ వాళ్ళు, అట్లాగే ఈ ఆటో కార్మికులు, బట్టల షాపులు వీళ్ళందరూ కలిపి ఇక్కడ పెద్ద ఎత్తున చేస్తున్నారు. అట్లాగే మాజీ కార్పొరేటర్ గారు కూడా దీంట్లో భాగస్వామి అయ్యారు. భాగస్వామి అయిన దాంట్లో ఈరోజు ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్స్ ఓపెన్ చేసి ఇక్కడ మహిళల మీద, అలాగే చిన్నపిల్లలు, అనేక మంది ఈ గ్రామ ప్రజలు, మా గ్రామంలో ఏదైతే ఉందో ఇక్కడ గ్రామంలో జాలారిపేట గ్రామంలో కానీ అఫీషియల్లో కానీ అందరూ కూడా ఆడవాళ్ళు ఎక్కువ పని చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కూలి పనికి వెళ్ళేవారు రాత్రి 10, 11, 12 గంటలకు కూడా ఇటువైపు నడిచే దారిది మా అందరికీ. అలాంటి దారిలో ఈ బార్ అండ్ రెస్టారెంట్స్ అనేది ఓపెన్ చేసినందువల్ల రేపు వన్ టౌన్లో భారీ ఎత్తుని కేసులు పెరిగిపోతాయి, అత్యాచారాలు జరుగుతాయి, రకరకాల ఇబ్బందులు కేసులు అనేది ఇక్కడ పెరిగిపోవడానికి ఉంది. ఆల్రెడీ మా ఒకటే ఈ మీడియా మిత్రుల ద్వారాగా మేము అప్పీల్ చేసుకుంటున్నాం. ఇక్కడున్న పోలీస్ కమిషనర్ గారు కానీ, నగర పోలీస్ కమిషనర్ కానీ, మున్సిపల్ కమిషనర్ వారు కానీ, అలాగే జిల్లా కలెక్టర్ గారు కానీ, ఎక్సైజింగ్ డిప్యూటీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఇవన్నిటిని పరిధిలో తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు కూటమి ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. 275, 76 రిలీజ్ చేసింది. ఆ 76, 77 ఆ జీవో ప్రకారంగా ఇక్కడ కింగ్ జార్జ్ హాస్పిటల్ ఉంది. దక్షిణ భారతదేశంలో ఉన్నతమైన హాస్పిటల్ ఇది, రాష్ట్రానికి కీలకమైన హాస్పిటల్ ఇది. హాస్పిటల్కి 20 అడుగుల దూరంలోనే ఉన్నది ఇది. 20 అడుగుల దూరంలో ఈ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టడం, జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ అనుమతులు ఇవ్వడం కూడా దౌర్భాగ్యం ఇది. దీన్ని వెంటనే మీరు అధికార యంత్రాంగం కానీ, పాలకవర్గం కానీ, అలాగే ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడున్న పెద్దలు కానీ అందరూ ఏకమై ఏకకంఠమై ఇది అనుమతుల్ని ఆపి ఇక్కడ మహిళలకు ప్రజలకు అందరికీ రక్షణ కల్పించడానికి బాధ్యత తీసుకోవాలని ఈ యొక్క వేదిక ద్వారాగా మేమందరమీ అపీల్ చేసుకుంటున్నాం మీడియా ద్వారా.
నమస్తే అండి, నా పేరు దుర్గండి. ఇక్కడ మేము బార్ అండ్ రెస్టారెంట్ పెడతామని ఎవరైతే అంటున్నారో ఆ ఇంటి పక్కనే ఉంటామండి. ఇక్కడ అంతా పేద కుటుంబాలు, పేద ప్రజలే కష్టపడి పనికి వెళ్తున్నారండి. ఎందుకు వెళ్తున్నారంటే భర్తలు స్థిరం లేక తాగుడుకు బానిస అయిపోయి, పిల్లలు కూడా మత్తు పదార్థాలకు అలవాటు అయిపోయి వాళ్ళు ఎటు చేయలేని పరిస్థితి అయిపోయి కూలి పనులకి వెళ్తున్నామండి. ఆడవాళ్ళంతా కూడా కూలి పనులకి వెళ్ళి రాత్రి 10-11 గంటల వరకు హాస్పిటల్లోని ఇళ్లలో పనులు చేసుకొని కష్టపడి వస్తున్నాం. అలాంటప్పుడు ఈ పక్కనే బార్ అండ్ రెస్టారెంట్ పెడితే ఇంకా రోజు అస్తమానం ఇక్కడ బారుల దగ్గరే ఉంటారండి. తాగేసి తగువులు ఆడుకొని తన్నుకొని కొట్టుకొని రేపొద్దున్న ఇదంటే వెళ్ళి ఆడపిల్లలు ఏదైనా చేయొచ్చు. చదువుకున్న కాలేజీ పిల్లలు వెళ్తారండి ఈ రోడ్లోనే, స్కూల్ పిల్లలు వెళ్తారు. పక్కన స్కూళ్ళు, దేవాలయాలు అన్నీ ఉన్నాయండి. ఎంతోమంది వ్యాపారస్తులు కూడా ఉన్నారు ఇక్కడ. ఆ వ్యాపారస్తుల దగ్గరికి ఎవరో పిల్లలతోటి బట్టలు కొనుక్కుందామని తల్లులు పిల్లలు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళైనా చెయ్యట్టుకొని లాగొచ్చు, లేకపోతే మేమేదో ఏ రాత్రి ఎప్పుడో పనికి వెళ్ళి వస్తాం, మమ్మల్ని ఏదైనా చేయొచ్చు, గబుకుని తాగిన మత్తులో పేక కోసేయవచ్చు. ఇప్పటికే ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయండి జాలారిపేట రెల్లువీధి. ఇప్పటికే వన్ టౌన్ వారు ఎన్నో కేసులు బుక్ చేసి ఉన్నారు. అలాంటిది ఇప్పుడు బార్ అండ్ రెస్టారెంట్ పెడితే ప్రజల ప్రాణాలతో ఆటలాడుకున్నట్టు అవుతుంది కానివ్వండి, మాకు మేలు చేసిన వాళ్ళు ఎవరు? దయచేసి ఈ మీడియా ద్వారాగా మా బాధను వెళ్ళగక్కుకొని మేము చెప్పుకుంటున్నాం కాబట్టి మీరంతా ఆలోచించి మంచి మనసుతో కలెక్టర్ గారు కానీ పోలీస్ కమిషనర్ కానీ మొత్తం అందరూ ఎంతో దయతో మా ఎందు దయించి ఈ లైసెన్స్ని క్యాన్సిల్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఈ ఆపద నుండి ఒడ్డెక్కించాలని కోరుకుంటున్నామండి. మీరు మాకు చేసే సాయం అదొక్కటేనండి. మాకు మీరు ధనం డబ్బు ఏమి ఇవ్వక్కర్లేదు. మాకు ఈ ఏరియాలో బార్ అండ్ రెస్టారెంట్ లేకుండా చేస్తే మిమ్మల్ని మేము జీవితాంతం గుర్తుంచుకుంటామండి.
చూసారుగా, కాలనీవాసులంతా కూడా ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ను ఏర్పాటు చేయడం పట్ల కాలనీవాసులంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి తమ అభ్యర్థన మేరకు ఈ ప్రాంతంలో, ఎందుకంటే పక్కనే కేజీహెచ్, కూతవేటి దూరంలో కలెక్టర్ ఆఫీసు, అలాగే పక్కనే గుడి, పాఠశాల కూడా ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో తాము ఈ బార్ అండ్ రెస్టారెంట్ను ఏర్పాటు చేసేందుకైతే ఒప్పుకోమని స్థానిక మహిళలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ప్రభుత్వాలు పునరాలోచించి ఈ ప్రాంతంలో బార్ అండ్ రెస్టారెంట్ను ఏర్పాటు చేయవద్దని వీరంతా కూడా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.